అమెరికాకు మాడు పగులుతోంది. తాను తీసుకున్న గోతులో తానే పడుతోంది. అనుకున్నదొకటి అవుతోంది మరోటి అన్నట్టుగా ఆ దేశం ఆగమాగం కాబోతోంది. H-1B వీసాల ఫీజును ఒకేసారి 22%కి అంటే $1,00,000 పెంచి విదేశాలను దెబ్బ కొట్టామని, మరీ ముఖ్యంగా ఇండియాను ఇబ్బంది పెట్టామని ట్రంప్ జబ్బలు చరుచుకుంటుంటే లాంగ్ రన్లో ఇది అమెరికాకు శాపంగా మారుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. టెక్ కంపెనీలు సంస్థలను రన్ చేయలేక చేతులెత్తేస్తే పరిస్థితి వస్తుందని, లేఆఫ్స్ ప్రకటించాల్సి వస్తోందని, చివరకు సంస్థలు మూసివేసుకోవడం కూడా వస్తుందంటున్నారు ఎక్స్పర్ట్స్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B వీసాలపై $1,00,000 ఫీజు విధించాలన్న ఆకస్మిక నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా వేలాది వలసదారుల జీవితాలను ప్రభావం చూపించినట్టుగానే అమెరికా ఆర్థిక వ్యవస్థపై కూడా దీర్ఘకాల ప్రభావాన్ని చూపే అవకాశం ఉందని మేధావులు అంచనా వేస్తున్నారు. నైపుణ్యం కలిగిన ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు, కోడర్లు అమెరికాలో చేరే అవకాశాలు తగ్గితే ఈ దిశలో లాభపడినటువంటి టెక్ సంస్థలకు నష్టాలు రెట్టింపు అవుతాయని వాళ్ళు అంటున్నారు. నిపుణుల విశ్లేషణ ప్రకారం ఈ నిర్ణయం భారతదేశం మొదట షాక్ తప్పదని, రాను రాను ఈ ప్రభావం అమెరికాపైనే ఎక్కువగా ఉంటుందంటున్నారు. Silicon Valley, New York tech హబ్లలో H-1B visa కార్మికులపై ఆధారపడే కంపెనీలు ఈ అధిక రుసుముతో కొత్త ప్రతిభను ఆకర్షించడం కష్టమవుతుందంటున్నారు. ఇక బెరెన్బర్గ్ ఆర్థికవేత్త అటకాన్ బాకిస్కిన్ ఈ నిర్ణయం అమెరికాను అగాధంలోకి నెట్టేస్తోందంటున్నాడు. వృద్ధి వ్యతిరేక విధాన రూపకల్పనగా దీన్ని అభివర్ణించారు. అమెరికా ఇతర దేశాల ప్రాజెక్టులన్నీ కూడా అగమ్య గోచరం అవుతాయంటున్నారు. ఏటా సుమారుగా 85,000 H-1B వీసాలు జారీ చేస్తూ ఉంటారు. వాటిలో 70% భారతీయులకు దక్కుతున్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, IBM వంటి అగ్రశ్రేణి అమెరికా సంస్థల్లో భారతీయులు కొలువులు సంపాదిస్తున్నారు. అమెరికా వైద్య శ్రామిక శక్తిలో భారతీయ వైద్యులు 6% వరకు ఉన్నారు. H-1B visa ఖర్చు పెంపుతో ఈ ప్రధాన వలస కార్మికులు అమెరికాలో చేరే అవకాశాలు తగ్గి అమెరికా కంపెనీల సాంకేతిక సామర్థ్యంపై నెగిటివ్ ప్రభావం పడుతుంది. ఈ ఫీజు పెంపు అమెరికా ఆర్థిక వృద్ధిని 2 నుంచి 1.5% తగ్గించే అవకాశం ఉందని బెరెన్బర్గ్ సూచించింది. IT, ఆరోగ్య సంరక్షణ, విద్య వంటి రంగాల్లో నిపుణుల కొరత వల్ల ప్రాజెక్టులు ఆలస్యం అవడం, అలాగే ఆన్షోర్ ఆఫ్షోర్ వ్యూహాలు మార్చుకోవడం, ఇలాంటి పరిణామాలన్నీ కూడా చోటు చేసుకోవచ్చునని తెలియజేసింది. ఇక నాస్కామ్ చెబుతున్నట్టుగా కొన్నిసార్లు అమెరికాలో ఆఫ్షోర్ ప్రాజెక్టులు కొనసాగడానికి అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. భారతీయ అవుట్సోర్సింగ్ సంస్థలు ఉదాహరణకు TCS, Infosys పెరిగిన వీసా ఖర్చులను ఆఫ్షోర్ డెలివరీకి బదిలీ చేసి రిమోట్ కాంట్రాక్టులు, గిగ్ వర్క్స్ వంటి మార్గాలను మరింత వినియోగించుకునేందుకు సిద్ధంగా ఉన్నాయి. మొత్తానికి H-1B visa రుసుము పెంపు వలసదారులపై తక్షణ ప్రభావం చూపినప్పటికీ దీని ప్రాధాన్యత ఎక్కువగా అమెరికా ఆర్థిక వ్యవస్థను, ప్రత్యేకించి సాంకేతిక రంగంలో వృద్ధి సామర్థ్యాన్ని ప్రభావితం చేయడం ఖాయం.